Hello everyone, welcome to my channel. It's me nagajyothi. ఈరోజు ఈ వీడియోలో మీతో ఒక చిన్న టాపిక్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు నాకు మిషన్ పెట్టడానికి అసలు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, చాలా చిరాగ్గా ఉంది. ఎందుకు చిరాగ్గా ఉందంటే ఈ వర్షానికి, ఈ చల్లదనానికి మిషన్ పెట్టాలంటేనే అసలు ఇంట్రెస్ట్ లేదనమాట. వచ్చే వర్షం పెద్దగా రావట్లేదు, అలా అని చెప్పి రాకుండా మానట్లేదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జల్లు పడుతూనే ఉంది, బట్టలు ఆరట్లేదు, ఇంట్లో పని ఎక్కడ పని అక్కడే ఉండిపోతుంది, అస్సలు పని అయితే అవ్వట్లేదు. అందుకని చెప్పి ఈరోజు రెస్ట్ తీసుకుందామని మిషన్ అయితే పెట్టకూడదు అనుకున్నాను. కానీ ఒక్కసారిగా నేను ఫస్ట్ తారీఖున కట్టే ఈఎంఐలు, ఫ్యామిలీని గుర్తు తెచ్చుకుంటే నాకున్న బద్ధకం అంతా చిటికలో ఎగిరిపోతుంది. నాకు మాత్రమే కాదు, ఇలా ప్రతి ఒక్కరికి ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. ఈరోజైతే ఈ వీడియోలో నేను ఒక ప్యాంట్ అయితే స్టిచ్ చేసేస్తున్నాను. శారీతో ప్యాంట్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఒక కస్టమర్ ఒక శారీ ఇచ్చారు, 2 ప్యాంట్స్ అయితే స్టిచ్ చేయమన్నారు. శారీతో ప్యాంట్లు ఏంటి అని అంటే, మా సైడ్ అయితే వరి నాట్లు స్టార్ట్ అయిపోయాయి. పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా ఓల్డ్ శారీస్ ఇచ్చేసి ప్యాంట్లు అయితే స్టిచ్ చేయమని చెప్తారు. కొంతమంది ఎవరైనా డ్రెస్సులు వేసుకుంటే వాళ్ళ దగ్గర డ్రెస్సులు అదే ప్యాంట్లు తీసుకొని ఆ ప్యాంట్లు వేసుకుంటారనమాట. ఇక్కడైతే ప్యాంట్ ఒకటి కంప్లీట్ అయిపోయింది, ఇంకో ప్యాంట్ అయితే నేను స్టిచ్ చేయాలి. నేను చెప్పింది ఎంతవరకు కరెక్టో ఒక కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. For watching.